హాయ్, హలో, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరొక మంచి టేస్టీ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. 2 టమాటాలు, అలాగే 2 ఎగ్స్, 2 కప్పుల గోధుమ పిండితో ఈ రెసిపీ తయారు చేసుకుందామండి. భలే రుచిగా ఉంటుంది. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకు ఇలా వేడివేడిగా చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే 2 టమాటాలను తీసుకోవాలి. బాగా పండిన టమాటాలను తీసుకోండి. ఇప్పుడు ఫోర్క్ స్పూన్కి టమాటాని ఈ విధంగా గుచ్చుకోవాలి. ఇలా గుచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో ఈ టమాటాని అయితే బాగా కాల్చుకోవాలండి. మీరు లేదంటే కనుక గిన్నెలో కొన్ని వాటర్ పోసుకొని అయినా సరే ఉడికించుకోవచ్చు. నేనైతే కనుక ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫోర్క్ స్పూన్కి టమాటాను గుచ్చి ఈ విధంగా కాల్చుకోవాలి. మీరు లేదంటే కనుక ఉడికించుకోవచ్చండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా టమాటాను అటు ఇటు తిప్పుతూ అయితే కనుక మనం బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చడం వల్ల టమాటాకి పైన ఉన్న పీల్ అనేది తొందరగా వస్తుందండి. అంతేకాదు లోపల కూడా కొంచెం టమాటా అనేది కుక్ అవుతుంది. ఒక టమాటాని తీసిన తర్వాత రెండో టమాటాని కూడా ఇదే విధంగా గుచ్చుకొని మీడియం ఫ్లేమ్ మీద అటు ఇటు తిప్పుతూ కూడా ఈ టమాటాని కూడా రెండింటిని చక్కగా ఈ విధంగా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న తర్వాత ఒక నిమిషం పక్కన పెట్టేసేయండి. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఈ పైన ఉన్న పీల్ని అయితే ఈజీగా తీసేయచ్చండి. ఇలా తీసిన తర్వాత చూడండి, టమాటాలకు పీల్ తీసేసాం కదా. ఇప్పుడు చాకు తీసుకొని ఈ టమాటాలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కలను అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడు ఏదైనా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని కట్ చేసిన టమాటా ముక్కలు వేసేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఇలా గ్రైండ్ చేసిన ఈ టమాటా ప్యూరీని ఏదైనా ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. తర్వాత 2 కప్పుల వరకు గోధుమ పిండి, తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇంక ఇందులో మనం ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం ఉండదండి. ఈ టమాటా మిశ్రమంతో మనకి పిండి అనేది చక్కగా కలుస్తుంది. మీడియం సైజులో ఉన్న 2 టమాటాలు తీసుకుంటే చక్కగా 2 కప్పుల గోధుమ పిండి అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా చపాతీ పిండిలాగా బాగా సాఫ్ట్గా అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పైనుంచి ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి మొత్తం పిండి అంతా అప్లై చేసేయండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇలా అంతా కూడా అప్లై చేసేసి మూత పెట్టి మీకు టైం ఉంటే ఒక అరగంట పక్కన పెట్టుకోండి. టైం లేదంటే కనీసం ఒక 15 నిమిషాలు అయినా సరే పిండి అనేది నానాలండి. అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది రెసిపీ అయితే. నేనైతే కనుక ఇక్కడ ఒక అరగంట అయితే పక్కన పెట్టేశాను. అరగంట తర్వాత పిండిని మళ్ళీ మరొకసారి బాగా కలుపుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. నేను తీసుకున్న పిండికి అయితే నాకు 5 బాల్స్ అయితే అయినాయండి. ఇలా రౌండ్గా చేసుకొని కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసుకొని అయితే పక్కన పెట్టుకుందాము. అన్ని బాల్స్ని కూడా ఇదే విధంగా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్లోర్ని నీట్గా తుడుచుకొని పైన కొంచెం పొడిపిండి చల్లుకుంటూ మనం ఇలా కొంచెం ప్రెస్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి పిండి ముద్దల్ని. ఈ ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని మనం చపాతీలాగా అయితే ప్రెస్ చేసుకోవాలి.
నేను ఇక్కడ పొడిపిండి చల్లానండి. మీరు కావాలంటే ఈ పొడిపిండి ప్లేస్లో ఆయిల్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా చపాతీలాగా చేసుకున్న తర్వాత పైనుంచి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఈ చపాతీకి మొత్తం కూడా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. తర్వాత కొంచెం పొడిపిండి చల్లుకోవాలండి. తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. అటు ఇటు కట్ చేసుకోండి, మధ్యలో దాకా కట్ చేయకూడదు. అటు ఎడ్జెస్ ఇటు ఎడ్జెస్ కట్ చేసుకొని మధ్యలో కొంచెం గ్యాప్ ఉంచేసి నేను ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే వీటిని మడత పెట్టుకోవాలి. ఇప్పుడు మరో కొంచెం పొడిపిండి చల్లుకొని చపాతీలాగా అయితే రుద్దుకోవాలండి. ఇప్పుడు చేసుకునే చపాతీ అనేది పలచగా అయితే మనం రుద్దుకోవాలండి. మందంగా ఉందనుకోండి అంత టేస్టీగా ఉండదు. కాబట్టి చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పలచగా ఒత్తుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. అలాగే ఇంకొక పిండి ముద్దను తీసుకొని ఇదే విధంగా అయితే ముందు కొంచెం మందంగా చేసినా పర్వాలేదండి, రెండోసారి చేసేటప్పుడు మాత్రం పలచగా ఉండేలాగా చూసుకోండి. ఇలా చపాతీని ఒత్తుకున్న తర్వాత ఇలా పైనుంచి ఆయిల్ అలాగే పొడిపిండి వేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకొని మడతలు పెట్టుకోండి. మడతలు కొంచెం అటు ఇటు అయినా ఏం పర్వాలేదండి. ఈ విధంగా ఆయిల్ అలాగే పొడిపిండి చల్లడం వల్ల మనం చేసుకునే రెసిపీ అనేది పొరలు పొరలుగా భలే టేస్టీగా ఉంటుంది. కాబట్టి కట్ చేయడం అలాగే ఆయిల్ పొడిపిండి వేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇలాగే అన్నిటినీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక 2 ఎగ్స్ అయితే కొట్టివేసుకోవాలి. ఇక్కడ నేను ప్లేట్లో చూపిస్తున్నానండి. మీరు కావాలంటే గిన్నెలో కలుపుకొని తర్వాత ప్లేట్లో అయినా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం సన్నగా కోసిన కొత్తిమీర అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. ముందే వేసారనుకోండి సాల్ట్ అనేది అంతగా కలవదు. కాబట్టి ఇలా అంతా కూడా కలుపుకున్న తర్వాత కొంచెం జస్ట్ ఒక చిటికెడు పైన మనకి లేయర్ అనేది చప్పగా లేకుండా ఉండడం కోసం ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ సాల్ట్ కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత మనం చేసుకున్న ఈ చపాతీలు ఉన్నాయి కదండి, వాటిని ఈ ఎగ్ మిశ్రమంలో అయితే డిప్ చేసుకోవాలండి. ఇలా చపాతీని ఎగ్ మిశ్రమంలో వేసి ఒకవైపు ఈ ఎగ్ మిశ్రమంలో డిప్ చేసిన తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా తిప్పుకోవాలండి. ఇలా రెండు వైపులా కూడా ఇదే విధంగా ఈ ఎగ్ మిశ్రమం అంతా కూడా చపాతీకి పట్టే విధంగా ఇలా చేత్తో కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఈ చపాతీకి బాగా ఈ ఆయిల్ మిశ్రమం అంతా కూడా ఈ విధంగా పట్టించుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా దోశ పెనం కానీ లేదా కడాయి కానీ పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం డిప్ చేసుకున్న ఈ చపాతీని అయితే కనుక వేడివేడిగా ఉన్న పెనం మీద వేసేసుకోవాలి. అలాగే పైనుంచి కొంచెం కొత్తిమీర తరుము కూడా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాదండి చూడటానికి కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పుకుంటూ రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూడండి, ఇలా కాలుస్తూ ఉన్నామనుకోండి చక్కగా పొంగుతూ భలే వస్తాయండి. భలే రుచిగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, బెలూన్ లాగా భలే పొంగుతూ ఉంటాయి. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి ఇలా చేసి పెట్టండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లేదా లంచ్ బాక్స్లోకైనా కూడా భలే టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా అన్ని చపాతీలను కూడా ఎగ్ మిశ్రమంలో డిప్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఇలా రెండు వైపులా తిప్పుతూ మంచిగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవటమేనండి. పొరలు పొరలుగా భలే ఉంటాయి.
మనం ఆయిల్ అప్లై చేసాం, అలాగే పొడిపిండి చల్లాం కాబట్టి ఈ విధంగా పొరలు పొరలుగా వస్తాయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరో కొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో మరెన్నో మంచి మంచి టేస్టీ రెసిపీస్ ఉన్నాయండి. మీకు వీలున్నప్పుడు అలాగే టైం కుదిరినప్పుడు ఆ వీడియోస్ని కూడా చూడండి.
అలాగే
మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.